Hello friends, welcome back to my channel. ఈ రోజు బ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది, కంటిన్యూ అవుతూ చూసేయండి. మేము చేసిన వంటలు, మా కాన్వర్జేషన్ మొత్తం ఈ వీడియోలో ఉంటుంది, చూసి ఎంజాయ్ చేసేయండి. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి, కామెంట్
షేర్ చేయండి,
షేర్ చేయండి,
చేయండి.
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. bell Button మటుకు నొక్కడం మర్చిపోమాకండి.
Thank you thank you.
రాలే, సబ్స్క్రైబ్ చేయండి.
Vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఆంటీ ఏమో కొబ్బరి రైస్ చేసింది, అపర్ణ ఏమో చికెన్ కర్రీ చేసింది, మేమందరం వెజిటేబుల్స్ అవి కట్ చేసి ఇచ్చాము.
రైస్ సాయంకాలం మా ఫోన్లు కూడా వస్తాయి. ఏయా మీరు ఎలా చేశారు?
మేరీ ఏమో మటన్ చేసింది అనమాట. మటన్ ఇందులో చూపించలేదు, మిగిలిన అన్ని చికెన్ కర్రీ అవన్నీ చేసాం.
ఏమా సాయంకాలం వస్తాయి కదా ఫోన్లు.
మేము కాసేపు కూరగాయలు కట్ చేసి కాసేపు కూర్చున్నాం అనమాట.
మీరు అందరూ కలిసి ఇస్త్రీ బట్టలు కూడా చేయండి. అందరూ కలిసి
అంకులేమో ఇస్త్రీ బట్టలు చేస్తారు. మొత్తం వ్లాగ్ అంతా చూడండి, మీకు అర్థమైపోయింది ఈ రోజు ఏంటి అనేది. స్పెషల్స్ ఏంటి ఆంటీ? స్పెషల్స్ ఏంటి ఇవాళ?
కొబ్బరన్నం, చికెను, మటన్ కర్రీ.
కొబ్బరన్నం, చికెన్, మటన్ కర్రీ అనమాట. Chicken curry, mutton curry.
Chicken curry, mutton curry.
Hi అంటే ఈమె కూడా హాయ్ చెప్తుంది. హాయ్. ఇదిగోండి, వాటికి కావాల్సిన వెజిటబుల్స్ మొత్తం కట్ చేస్తున్నాము. మేరీ ఏమో చికెన్ కట్ చేస్తుంది. మేరీ, చాకులు అయితే చాలా చాలా పదునుగా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే చెప్పండి, మేము పెడతాం. ఎక్కడ మీకు కావాలంటే చెప్పండి, మేము పంపిస్తాం.
మంగళగిరిలో అమ్ముతున్నారు.
ఈ చాకు అంటే ఎక్కువ పదునైన చాకు ఇంకో చాకు చూపిస్తాను. అసలు ఇది మామూలుగా పదును లేదనమాట. ఎవరైనా పీకలు కోసుకోవాలనుకున్నా కూడా ఆ ఆలోచనని మానుకునే అంత ఇది చేసిద్ది ఇది. అసలు పదునే లేవు చాకులు అయితే. కోసం నీళ్ళైతే మరగబెడుతున్నారు. మరి ఎలా చేస్తారు ప్రాసెస్ అయితే నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను చూడడం, ఇప్పుడు చూసేసి తర్వాత ట్రై చేస్తా.
చూపిస్తా.
మళ్ళీ మళ్ళీ కొబ్బరి సన్నగా కట్ చేసేసుకొని మిక్సీ పట్టేస్తుంది.
మిక్సీలో కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అనమాట.
ఇదిగో ఇది పెట్టి చెప్తా.
స్పెషల్ స్పెషల్ చెప్పండి ఆంటీ.
వైరా నుంచి మా కొడుకు కోడలు వచ్చారు, అది స్పెషల్.
ఇదిగోండి మా వదిన అన్నయ్యను,
ఆ స్పెషల్ అంటే ఏం కాదు, మేము మా ఆయన వచ్చామని మా కోసం స్పెషల్గా ఎన్ని ఐటమ్స్ చేస్తారు అన్నమాట.
అన్నయ్య బయటికి వెళ్ళాడు.
వీళ్ళ వీళ్ళ పేర్లు చెప్పుకొని మాకు కూడా ఈరోజు భోజనాలు అనమాట. కొబ్బరి పాల ప్రాసెస్ అయితే ఇదనమాట. అందులో వేణీళ్ళు వేయాలా? వామ్మో కాలట్లా.
కాలింది
నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి, నాకు తెలీదు. మామూలుగా నేను నాకు తెలిసినంత వరకు వేణీళ్ళు కాకుండా వాటిల్లోనే పాలు ఇట్లా క్లాత్ లో కట్టేసి లాగుతారనుకుంటా.
మొత్తం వచ్చేస్తాయి. అలా అయితే క్లాత్లు వేసుకోవచ్చు, ఇందులో కూడా
వీడియో అది నొక్కొచ్చుగా అండి, గరిటెతో నొక్కితే.
నొక్కుదాం నొక్కుదాం, మళ్ళీ వేసుకోవచ్చు మిక్సీ.
అవునా?
పాలు వస్తాయి.
ఎన్ని రావాలి?
ఇక లెక్కే ఉండదు. మనం కేజీకి ఒక కాయ వేసుకుంటారు, కేజీకి రెండు కాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అవునా? మీకు ఇది తెలుసా, గ్యాస్తో ఐరన్ చేసేది అనమాట. ఐరన్ ఐరన్ బాక్స్ ఇది అసలు లేపని కూడా లేపలేమన్నమాట. అసలు అసలు రాదది. ఇదిగోండి సిలిండర్ పెట్టేసుకొని గ్యాస్తో చేస్తున్నారు అంకుల్.
తొందరగా అయిపోతుంది ఒక్కసారితోనే. అంకుల్ చెప్పండి దాని స్పెషల్ ఏంటో.
దీని స్పెషల్ ఏంటంటే మా బొగ్గు కంటే ఏంటి ప్రాణానికి హాయిగా ఉంటుంది, హీట్ తగలదు, ఆ హ్యాండ్కి హీట్ తగలదు, ఏంటి బట్టలు బాగా నలుగుతాయి, ఏదైనా చేయవచ్చు.
ఆహా, ఇంకోటి బొగ్గులు పెట్టాలంటే ఫస్ట్ ఒక అరగంట అవన్నీ వేడవ్వాలి.
టైమింగ్ అంతా టైమింగ్ అంతా మిక్స్ అవుద్ది. ఇప్పుడు ఇది టైం కలిసి వస్తుంది. అది
గుట్ట గుట్ట పిల్లలంతా ఆడుతున్నారండి. ఇక్కడ వచ్చేసి చిన్న ఆంటీ మేరీ ఏమో చికెన్ కడుగుతున్నారు. ఒక డౌట్ రావచ్చు కదా, అసలు వీళ్ళంతా ఎవరు, అను ఎందుకు ఇక్కడ ఈ ఫ్యామిలీతో ఉంది అని చెప్పేసి డౌట్ రావచ్చు. మేరీ అండి, అదంతా మేరీ వల్ల అనమాట. మేరీ వల్ల అత్త ఆంటీ, మా మా అత్తగారికి ఆంటీ ఫ్రెండ్ అనమాట వాళ్ళు. అమ్మా తిని చూడాలా, చెప్పకుంటుంది అన్నారుగా.
ఇగో చిన్న తిని చూడు, అదే టేస్ట్ చెయ్యి. ఇప్పుడు ఇందాకే కొబ్బరి పాలు కదా, కొబ్బరి వేసాం, ఇప్పుడు పాలు తీసేసాక చప్పగా ఉంటది. అది దానిలో వచ్చేసింది.
అసలు ఏం లేదు, పిప్పి పిప్పి ఉంది.
వేడి నీళ్ళకి అలా వచ్చేసింది.
మా అత్తయ్య ఉన్న ఆంటీ ఫ్రెండ్స్ అనమాట.
చల్లనీళ్ళు
నాకు తెలియదు, మేరీ పరిచయం అయిన తర్వాత ఇంకా మా అత్త వాళ్ళ స్టోరీ ఆంటీ అన్ని తెలిసిపోయాయి. ఇంక అప్పటి నుంచి ఇంకా ఎక్కువ కనెక్ట్ అయ్యామన్నమాట. సో అది మేరీ వాళ్ళ అత్తయ్య, మేరీ వాళ్ళ మావయ్య, మేరీ వాళ్ళ తోటికోళ్ళు. చెప్పరా, ఈడు పడతాడంట, ఏదో చెప్తాడంట, చెప్పరా. ఇప్పుడు మేరీ వాళ్ళ తోటికోడల పేరు అపర్ణ అనమాట. తిని ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తుంది. సో ఆ చికెన్ కర్రీ కూడా ఎలాగో ప్రాసెస్ ఏంటో కనుక్కుందాం, చూసేద్దాం. ఇవాళ అపర్ణ చేసే chicken curry, tasty tasty chicken curry. Chicken అయితే ఫ్రెష్ కడిగేసేసుకుందాం. ఉల్లిపాయలు ఆయిల్ పోసేస్తుంది. ఆయిల్ కాస్త వేడవగానే ఉల్లిపాయలు కరివేపాకు వేసేసింది. చికెన్ కూడా వేసేసింది, కలిపి పెట్టేసిద్దంట తను.
మొత్తం కలిపి కుదిపేస్తాను.
అవునా
ఇలా అయితే మెత్తగా ఉడికిపోయిద్ది అనమాట.
అవునా,
ఇది గట్టిగా ఉంటది కదా, ఫారం చికెన్ కదా, అందుకే ఇలా కలిపి పెట్టుకుంటే ఉల్లిపాయల వాటర్ ఇందులో వాటర్ వచ్చి ఒక అరగంట పైనే ఉడకాలన్నమాట.
ఓహో,
మెత్తగా ఉడికిపోయిద్ది. అప్పుడు మసాలా ఉప్పు కారం అన్నీ వేసుకుంటే మెత్తగా ఉండిద్ది టేస్ట్.
టేస్ట్. ఓకే ఓకే, ఇందులో ఉప్పు అది పసుపు ఏమన్నా వేయాలా మనం?
ఏమి ఓన్లీ నూనె వేసేసి పెట్టేసి.
ఏమి వేయద్దు, మగ్గ పెట్టేసి. ఏంటి చేసేస్తున్నారు మీరు ఏం చెప్పకుండా?
ఇగో పాలు ఏడు లోటాలు, ఏడు లోటాలు బియ్యం వేసా, పద్నాలుగు లోటాలు నీళ్ళు పోయాలి.
ఏడు లోటాల? ఆహా,
అంటే నేను అట్టేసరికి పెట్టేస్తాలే వీడియో కదా, లెక్క తెలియదు కదా కొంతమందికి అంచనాగా, అందుకని.
సేమ్ పాలలాగే ఉన్నాయండి.
రెండు
మా అపర్ణ గ్యాస్ బండ్ కావాలన్నారు అక్కడ.
కలబెట్టుకోవాలంట.
ఆ, ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో.
అవును.
ఇలాగా ఇంటి కుక్కర్లో కూడా వేసుకోవచ్చు అనమాట. కుక్కర్లో వేస్తే మాకు నచ్చదని ఇలాగా చేస్తాం అనమాట.
ఓ
ఇలా వండితే బాగా మెత్తగా ఉడికిపోతుంది ముక్క, టేస్ట్ కూడా ఇలాగే బాగుంటుంది.
ఓకే.
కుక్కర్లో వేరే టేస్ట్ వచ్చింది అనమాట. బాగానే చేస్తున్నా.
అయినా ఇంత ఇంత కర్రీ కుక్కర్లో అంటే పెద్ద కుక్కర్ కావాలి.
అవును, ఇలా అయితేనే మంచి టేస్ట్ వచ్చింది అనమాట.
ఓకే ఓకే, ఈరోజు ట్రై చేసి ఎలా ఉందో చెప్పేస్తాను నేను మీకు. టేస్ట్ కూడా జెన్యున్ రివ్యూ ఇస్తాను అపర్ణ.
అలాగే
మూడు అంటే కేజీకి అర కేజీకి ఒక్కొక్క కాయ వేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
కాకపోతే నేను మూడు కాయలు దొరికినాయి కొట్లో, మూడు కాయలే తెచ్చా, పెద్ద కాయలు.
ఓకే.
అర్థమైందా? అయ్యి ఐదు లోటాలు పాలు అయింది. అంటే నేను అట్టేసులు పెట్టేస్తాను మామూలుగా.
ఓకే.
కొంతమంది తెలియదు కదా, ఇలా లోటాతో ఎన్ని లోటాలు బియ్యం వేసుకుంటారు. ఆ ఒక్కొక్క లోటాకి రెండు లోటాలు నీళ్లు.
ఓకే.
బియ్యం కడిగి పెట్టుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇలా నీళ్లు రాకుండా దేవుకోవాలి.
ఓకే.
ముందు ఎసరు పోసేసుకోకూడదు. వేడి నీళ్ళు పాలు తీసేసి తర్వాత మనం బియ్యం వేసాక ఎసరు పోసుకోవాలి. మళ్ళీ ఎక్కువైంది అనుకో ఇబ్బంది పడతాం కదా.
ఓకే.
ఐదు పోసాం కదా, ఇంకా పద్నాలుగు లోటాలు ఎన్ని పోయాలి? తొమ్మిది లోటాలు పోయాలి.
ఓకే.
ఇప్పుడు బియ్యం వేసుకున్నాక వాటర్ పోసుకోవాలి.
ఓకే.
ఇగో బియ్యం వేస్తున్నా. ఉండదు మళ్ళీ మనం.
వీటిలో నీళ్ళు వచ్చినా కూడా ఏమి ఇబ్బంది లేదు.
అంటే వీటిలో ఒకవేళ వాటర్ ఎక్కువైంది అనుకో మళ్ళీ అన్నం మెత్తగా అయిపోద్ది కదా. మనం కరెక్ట్గా పోసుకోకూడదు ఫస్టే.
ఓకే. మనం మైకులు తెచ్చుకుంటే బాగుండేది ఆంటీ.
పాలు తీసే
వీళ్ళందరూ సౌండ్లు వస్తున్నాయి అందరూ. ముందు ఈమె ఈమె అల్లరి చేస్తుంది, ఈమె గోల ఎక్కువైపోయిందమ్మా.
ఫస్ట్ పాలు తీసుకున్నాక బియ్యం వేసుకోవాలి.
ఒకటి వాటర్ అయితే యాడ్ చేస్తున్నారండి.
బియ్యం వేసేసాను.
ఏది బియ్యం చూపించేసేయండి. అదిగోండి బియ్యం అయితే యాడ్ చేసేసింది.
పాలలో బియ్యం వేసేసాను.
ఇప్పుడు వాటర్.
ఐదు లోటాలు పోసాను కదా నీళ్ళు ఇందాక. ఆగా పోయి ఇందులో పోయి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా.
ఇదిగోండి. ఓకే.
ఇదే
అంటే వాయిస్ పడదు, పాటలు వస్తే మళ్ళీ కాపీ రైట్ వచ్చింది, కేసు పడిద్ది. ఆ కేసు తీసుకొచ్చి మేరీ మీద వేస్తా.
తీసావా తీసావా? ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా.
ఆ తీసా. అసలు ఇంత యాక్టివ్ పర్సన్స్ ఎక్కడ చూడలేదు ఆంటీ. చక్కగా ఇది తీయి వీడియో, అది తీయి, అసలు ఎవరు అంత కోఆపరేట్ చేయరు తెలుసా.
అవునా?
మొహమాటం కొద్దిగా దాక్కుని దాక్కుని ఉంటారు.
ఇదిగో ఉప్పు, ఉప్పు,
Super.
ఇదిగో పసుపు వేసుకోవాలి.
Uncle yellow colour యాడ్ అవుతుంది.
అంటే అంటే తక్కువ బియ్యం వేసుకున్నారనుకో పసుపు మినిమం వేసుకోవాలి. ఎక్కువ కాబట్టి మనం రెండు చెంచాలు వేసుకున్నాం, రెండు స్పూన్లు వేసుకున్నాం.
ఓకే.
ఓకేనా?
ఓకే.
అల్లం చిన్నుల పేస్ట్ కేజీ రెండు స్పూన్లు వేసుకోవాలి అల్లం చిన్నుల పేస్ట్.
ఓకే. ఓకే.
మసాలా అంతా పట్టాలి కదా. ఇదిగో చెక్క, లవంగాయ. కొంతమంది వేసుకోరు, వేసుకుంటే టేస్టీగా ఉంటుంది.
మొత్తం కలిపేశారు, అవన్నీ వేసేస్తున్నారు అందాజగా.
ఇదిగో చెక్క, లవంగాయ.
ఓకే. ఓకే.
కాక ఏడు లోటాలు పోసే నీళ్లు. ఇదిగో ఎనిమిది.
ఓకే. తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేసాడు ఆంటీ. ఓకే అండి, అది అయిన తర్వాత మధ్యలో కలిపేటప్పుడు అప్పుడు చూపించేస్తాను.
దేని
మొత్తం కలిపి పెట్టేశారు, ఎసరు కూడా కొలిసి పెట్టేశారు.
అన్నీ ఎసరు పోసేసాను.
ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టడమే.
పొయ్యి మీద పెట్టడమే. మగ్గిన తర్వాత చూపిస్తాను మళ్ళీ నేను.
నేను అడిగిన డౌట్ ఏంటంటే టమాటాలు ఆయిల్ ఆయిల్ ఏం అవసరం లేదంటే ఏం అవసరం లేదంటున్నారు.
ఏం అవసరం, ఉట్టి పాలే.
అంటే కొబ్బరిలో నూనె కూడా ఉండిద్ది పాలల్లో కొంచెం, అందుకే దాంతో సరిపోయిద్దేమో.
అంతే, ఇంకా అది సరిపోతుంది, ఇంకేం వేయక్కర్లేదు.
వేస్తున్నాను కొంచెం.
ఓకే.
ఇలా దగ్గరికి అవుతున్నప్పుడు టమాటాలు వేస్తాము.
ఓకే. ఉడికిద్దా టమాటాలు వేస్తే చికెన్?
ఆ ఉడికిపోతుంది, గ్రేవీ వచ్చింది బాగా.
ఓకే. ఓకే.
ఇంకిపోయినాయి నీళ్ళు, ఇందాక వచ్చిన నీళ్ళు.
ఇంకిపోయింది. ఇది కూడా కొంచెం ఉడికితే అల్లం పేస్ట్, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకోవచ్చు.
ఓకే, పెట్టేసిందండి పొయ్యి మీద.
ఇక పొయ్యి మీద పెట్టు.
ఓకే, మగ్గిపోయినాయి టమాటాలు కూడా.
ఇప్పుడు పసుపు, అల్లం పేస్ట్ వేస్తుంది.
పసుపు. ఓకే, అవి మగ్గాలి, పచ్చివాసన పోయేంత వరకు ఉడికాక అప్పుడు కారం.
ఒక రెండు నిమిషాలు తర్వాత ఉప్పు కారం వేసేది.
ఓకే, ఉప్పు, నెక్స్ట్ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కాస్త మగ్గనిచ్చేసాము. ఇదిగోండి కారం వేసేస్తున్నాము. వాటర్ ఇంకా వస్తున్నాయి కాబట్టి ఇంకా మూత అయితే పెట్టకుండా ఉడికిచ్చేస్తున్నాం అనమాట. అంతేనా పర్ణ?
అంతే.
కారం అయితే మీ కారంకి టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకోండి. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది కారం, దాన్ని బట్టి వేసేసుకోండి.
మేము ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువగా వేస్తున్నాను నేను ఇక్కడ.
నీసు కూరలో ఎక్కువ కారం ఉంటేనే బాగుండిద్ది కూడా ఉడకడానికి. అందులో వాటర్ అంతా అయిపోయినాయి కదా, ఇప్పుడు నీసు నీళ్ళంతా పోయిన తర్వాత రెండు లోటల నీళ్ళు అయితే పోస్తున్నారు
ముక్క ములిగేదాకా వాటర్ పోసుకోవాలి.
ముక్క మునిగేదాకంట. అయిపోయిందబ్బా.
అయిపోయింది. పొడి మసాలా కొత్తిమీర వేసి తింటే
వాటర్ పోసాక ఇరవై నిమిషాలు ఉడకనియ్యాలా? అబ్బా స్మెల్ మస్తు వస్తుందా అండి.
వాసన ఎలా కొబ్బరికాయలు ఇంకా ఉంటే ఇంకా మళ్ళీ వస్తుంది వాసన తెలుసా? ఇంకా తక్కువ. ఆహా, అయినా ఇవాళ కొబ్బరికాయలు కొట్లో మూడే ఉన్నాయి.
బాగుంది.
ఉడుకుతుందా? అయిపోయింది అన్నం, ఇంకొంచెం మగ్గితే చాలు.
ఓకే,
అయిపోయిందా? ఇగో
అది ఇంకా పుల్లలు పుల్లలుగా అయిపోయింది చూడండి, అప్పుడు చూపించేద్దాం. సూపర్.
ఇలాగని చూపిద్దాం.
వీటికైతే షిఫ్ట్ చేసామండి. ఈ పొయ్యి మీద అన్నం దమ్కిచ్చేసాం అక్కడ. ఇది పొయ్యి మీద వేసేసి చికెన్ మసాలా రెండు ప్యాకెట్లు వేసేస్తుంది. దింపేసేయడమేనా ఇంకా? గరం మసాలా కొత్తిమీర వేసేసి దింపేయడమే ఇంకా.
కొత్తిమీర వేసి కొత్తిమీర వేసి
రైస్ చూపిస్తాను ఆగండి. సూపర్ స్మెల్ వస్తుంది.
రెడీ.
అక్కడ ఈ పొయ్యి మీద దమ్మిచ్చేసామండి. ఆ పొయ్యి మీదకి కూర షిఫ్ట్ చేసి
ఇంకేమవుతుంది అక్కడ మీకు?
బా
మా దాని మీద కొత్తిమీర ఏదో జల్లమ్మా.
గార్నిష్ చేసామండి కొత్తిమీర. రైస్ అయితే చాలా పుల్లలు పుల్లలుగా బాగా వచ్చింది.
కొత్తిమీర వేసేసాను. ఇంకా చిక్కపడ్డాక దింపేసుకోవడమే.
అపర్ణ చేసింది ఏం లేదండి, ఆ కూర అంతా నాగరాజే చేశాడు.
మీరు ఇంట్లో చేసుకోండి, బాగా తినండి, ఎంజాయ్ చేయండి.
సూపర్, అన్నీ అయిపోయాయి.
వాళ్ళ ఆవిడ క్రెడిట్ మొత్తం ఆయన కొట్టేశాడు అనమాట. నేను చెప్పగానే అవునంత అలుపేశాడు, కాదు నేను చేయలేదని లేదు. చూడండి అయిపోయింది, వంటలు అయితే అయిపోయాయి.
సూపర్.
అయిపోయిందండి వంట అయిపోయాక అందరం రెస్ట్లు అలా కూర్చున్నాం అనమాట. ఇంకా రావాల్సిన వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళు వచ్చాక
నాకు ఇటు తిప్పే మొఖం ఇటు తిప్పు.
<laughs>
ఇప్పుడు మమ్మల్ని
ఇద్దరు తోడి కూడా స్తంభానికి అంటుకొని కూర్చున్నారు హాయిగా.
నాగిటి తిరుగురా మా వాళ్ళది మా వాళ్ళది నాగిటి తిరుగు మాకు.
ఆ సరిపోయారు. నాగరాజు
హాయ్
చక్కగా బయటికి వెళ్ళి వంటలన్నీ కంప్లీట్ అయిపోయాక వచ్చారు వీళ్ళు. ఆ మీకు ఫుడ్ కట్టు, మేము తిన్నాక ఏమైనా ఉంటే అప్పుడు మీకు పెడతామే, సరేనా?
సర్లే,
హాయ్.
హాయ్ చెప్పు.
కానివ్వండి కానివ్వండి, గబగబ తినేసి ఎలా వచ్చిందో టేస్ట్ చెప్పండి.
నాకు ఇది ఎప్పుడన్నా బాగపోతే వదిలే. ఏంటమ్మా నీకు అక్కేది?
అన్నయ్య టేస్ట్ చేసి చెప్పండి.
అన్నం తిను.
సూపర్ అను.
అందరు సూపర్ అనాల.
బావ ఎలా ఉంది?
బాగుందా?
సాయి అంకుల్
పిన్ని నాకు పిన్ని
బాగుంది.
సూపర్.
పిన్ని
తినలే అసలు, అన్నయ్య తిన్నే తినలే సూపర్ అన్నారు.
అలాగే వీడియో తీసుకో.
బాగుంది, చాలా బాగుంది.
సూపర్ సూపర్
ఏం బాబు నువ్వు వండేవేంటి ఎంతసేపు?
ఆ నేనే ఉండే. అందరూ ఒకసారి చెప్పండి సూపర్ డైలాగు.
సూపర్.
తినకపోతే ఎలా తీస్తారు, తినేటప్పుడు తీస్తారు.
సూపర్. నాకు చెప్పు, నేను తినపోయినా సూపర్.
ఆ
మళ్ళీ
లకేమ్మ ఎలా ఉంది?
బావా
సూపర్ అని సూపర్ చెప్పు.
ఆ
నువ్వు ఇటు పెట్టావు కదా,
సూపర్
ఆ ఆ చెప్పు చెప్పు
నువ్వు కూడా నాకు తిరిగిందిరా ఇప్పుడు.
ఆ బ్యాక్గ్రౌండ్ లో ఎవరైనా చేతులు పడతాయో చూడు పైనుంచి.
ఆంటీ ఎలా ఉంది అసలు చూడండి. ఇక్కడ పెద్ద మనుషులు వడ్డిస్తున్నారు. ప్రిన్స్ అది లక్కీ పాపకి తినిపిస్తున్నాను.
నువ్వు లేక మాకు ఎందుకు లెగుతున్నా?
ఎలా ఉంది?
సూపర్.
చాలా బాగుంది. బాగుంది బాగుందా అంకుల్?
కొబ్బరి అన్నం అంటే మా ఆంటీ వండింది సూపర్గా ఉంది. కొబ్బరి అన్నం మా ఆంటీ వండింది సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
అన్నదాత సుఖీ బావయ్యా.
అన్నదాత సుఖీ ఫుల్గా ఫుల్ అయిపోయింది. అయిపోయిందండి తినడం కంప్లీట్ అయిన తర్వాత ఆయన ఫుల్ వేసి వీడియో తీస్తున్నాడు. ఎలా ఉంది చెప్పండి మన వాళ్ళంతా. మేరీ
ఇది డ్రింక్ అంటే నల్లగా ఉందని.
సూపర్ గా ఉంది. సూపర్.
బాయిలర్ కూరే బాగుందన్నమాట. సరే సూపర్.
మీకు ఇంకా టేస్ట్ ఉండాలంటే గసగసాలు.
మేము తినేసాము. పిల్లలకి తినిపించడం కోసం బండి మీద తిప్పుతా ప్రయత్నాలు అనమాట. లక్కడ తిను
నువ్వు తినలేదుగా, నువ్వు కూడా ఎక్కువ.
తిను మరి తిను. తీసుకెళ్ళి బా తీసుకెళ్ళి బా. కడుపు నిండా భోజనం అయితే చేసి కాస్త పిల్లలకి తినిపించుకొని కాస్త రెస్ట్ తీసుకున్న తర్వాత ఇదిగోండి మళ్ళీ వేరే చోటుకి అయితే ప్లాన్ చేసామన్నమాట. అదే కృష్ణా రివర్ దగ్గరికి అందరం అందరం వెళ్తున్నాము. సో ఈ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ చిన్న గేర్ రాడ్డు అమ్మా
బాయ్. చాలా చాలా హ్యాపీగా మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము. ఇది కదా అబ్బా కావాల్సింది. ఎంతసేపు నాకు మా ఆయనకి జనం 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 కావాలన్నమాట. సో మాకంటూ మంచిగా అంటే మింగిల్ అయిపోయి కనపడడానికి ఇష్టపడి మంచిగా కోఆపరేట్ చేశారు.
రావే సరిపోదు.
అది బాగా నచ్చింది అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు.
ప్రిన్స్.
చాలా సో ఇలా చాలా మందికి కలవాలి, చక్కగా బ్లాగ్ లో కనిపించాలి.
చెప్పు. Hi friends.
బాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు చూడసలు అందరూ.
ఇట్లా ఎంతమంది చాలా బాబు నేను చెప్తే చెప్పండి భలే హ్యాపీగా ఉందండి, మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది బ్లాగ్ అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అన్నయ్య వదిన అయితే ఫ్రంట్ లో కూర్చున్నారు, అన్నయ్య డ్రైవ్ చేస్తున్నారు. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. కృష్ణానది దగ్గరికి మొన్న మేము వెళ్ళొచ్చాం, ఇప్పుడు అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. అదైతే ఏం బ్లాగ్ తీయట్లేదు లేండి, ఎందుకంటే దిగడం దిగడం ఆడడం అయితే ఉంటది. ప్రతిసారి అదే చూపించినా మీకు బోర్ వచ్చేసిద్ది. ఇంకా ఇదండి వాటి వీడియో అయితే. మరొకసారి bye, thank you so much for watching, bye, I love you.